వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీరు కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. మీరందరూ ముందుకు రావాలి, మీరందరూ నాయకులుగా ఎదగాలి, మీరు కూడా ముందుకు రావాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరికీ కూడా సాదర స్వాగతం చెప్తూ ఒకసారి మన యేసుబాబు గారిని కూడా గుర్తించి ఒక ఐదు మందిని కువైట్ కోసం అఫీషియల్ గా పవన్ కళ్యాణ్ గారి నియమించబడి పవన్ కళ్యాణ్ గారి దిశా నిర్దేశాలకు అనుగుణంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు మన బాణావతి రామచంద్ర నాయక్, గల్ఫ్ జనసేన ఆరు దేశాలకు కూడా ఆయన కన్వీనర్ గా నియమించారు బాణావతి రామచంద్ర నాయక్ గారు. అలాగే కువైట్ దేశానికి వస్తే ప్రాంతాలకి అన్నిటికీ కూడా అతిథులుగా, అలాగే ఎవరైతే సమన్వయకర్తలుగా సమన్వయం చేయగలుగుతారో అన్న ఆలోచన మనందరం కూడా ఒక సోదర భావంతో ఒక అన్నదమ్ముల వలె మన ఐక్యతను చాటుతూ ఇప్పుడు ఎలక్షన్ ముందు పార్టీ ఎంత క్లిష్ట పరిస్థితులు, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయిన సమయంలో కూడా ఎవరు
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.